నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదే మిల్లెట్ పెసరట్టు అండి. ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఫైబర్ అలాగే ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా మనం పెసరట్టుని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం, కానీ ఇక్కడ నేనైతే ఈరోజు మిల్లెట్ పెసరట్టుని ప్రిపేర్ చేశానండి. ఇక్కడ నేను ఈరోజు పచ్చ పెసర్లతో పాటు కొర్రలు వేసి ఈ పెసరట్టుని ప్రిపేర్ చేశానండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానే కాకుండా ఈవినింగ్ స్నాక్, నైట్ డిన్నర్ కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను ముందుగానే ఒక పావు కేజీ పచ్చ పెసరని శుభ్రంగా కడిగేసిన తర్వాత ఓవర్ నైట్ నీళ్లు వేసి నానబెట్టి పెట్టాను. అలాగే ఒక పావు కేజీ కొర్రలను కూడా శుభ్రంగా కడిగేసిన తర్వాత నీళ్లు వేసి నానబెట్టి పెట్టానండి. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ పచ్చ పెసర్లని అలాగే కొంచెం కొర్రలను కూడా కలిపి ఆ మనం నానబెట్టి ఉంటాం కదా, ఆ నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం దోశ పిండిని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో ఒక రెండు ఎండుమిరపకాయలు అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని మనం నానబెట్టిన నీళ్ళు కొద్దిగా వేసుకొని చూడండి, మరీ మెత్తగా కాకుండా అలాగని బరుగ్గా కాకుండా మనం మీడియంగా మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇంకా ఇదే విధంగా ఆ మిగిలిన పచ్చ పెసర్లని కొర్రలని రెండు కలుపుకుంటూ కొద్ది కొద్దిగా నీళ్ళు వేసేసుకుంటూ పిండినంతా కూడా మనం మిక్సీ పట్టేసుకోవాలండి. మామూలుగా మనం ఇన్స్టెంట్గా ఇదేమి మనం పులియ పెట్టాల్సిన అవసరం లేదు. మామూలుగా మనం పచ్చ పెసర పెసరట్టును చేసుకుంటూ ఉంటాం కదా అండి, రాత్రి నానబెట్టేసేసుకొని మార్నింగ్ అప్పటికప్పుడు మనం పెసరట్టు వేసుకుంటూ ఉంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్ అండి. ఇక్కడ ఇదంతా కూడా పిండి వేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఒక నాలుగు పచ్చిమిరపకాయని సన్నగా ముక్కలు కట్ చేసుకొని అలాగే ఒక టీ స్పూన్ అల్లం ముక్కలు, కొద్దిగా కరివేపాకును సన్నగా చాప్ చేసి వేసుకొని ఇంకొక అర టీ స్పూన్ జీలకర్ర అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని మనం దోశ పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మరీ పలుచుగా కాకుండా అలాగని గట్టిగా కాకుండా మీడియంగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆనియన్తో ఈ విధంగా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ప్యాన్ అంతా కూడా బాగా ఇలా అప్లై చేసేసుకొని ఇంకా మనం దోశ వేసేసుకోవడమే. మరీ పలుచుగా కాకుండా అలాగని మందంగా కాకుండా మీడియంగా వేసుకుంటే బాగుంటుందండి పెసరట్టు అనేది. ఇప్పుడు కొంచెం నూనె వేసేసుకొని మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. కావాలంటే మీరు ఇందులో కొంచెం ఉల్లిపాయ ముక్కలు అలాగే క్యారెట్ క్యారెట్ని కూడా తురిమి వేసుకొని కొత్తిమీర, కరివేపాకు, ఇంకా కొంచెం అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చండి. అంతే అండి. చూడండి, మంచి కలర్లో మనకు ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా ఇదే విధంగా ఇంకొక దోశను కూడా వేసేసుకోవడమే. ముందుగా హై ఫ్లేమ్ పెట్టామంటే మనకు ఆ పెసరపప్పు ఇలా మనం స్ప్రెడ్ చేసినప్పుడు కొంచెం తగులుకుంటుందండి. అందుకని లో ఫ్లేమ్లో మనం పెనం వేడెక్కిన తర్వాత వేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మనం అప్పటికప్పుడు పులి పెట్టాల్సిన అవసరం లేదు. నైట్ సోక్ చేసేసుకొని మార్నింగ్ మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని దోశలు వేసేసుకోవడమే. ఇంకా ఇక్కడ పల్లీ చట్నీ అలాగే ఎర్రకారంతో కానీ లేదు ఏదైనా పికిల్తో కూడా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా కమ్మగా పెసరలు కాబట్టి చాలా బాగుంటుందండి. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్దీ అనమాట. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు, వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.